ఒకటి ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకున్నాను. థ్రెట్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేను డ్రగ్ స్మగ్లింగ్ కేసు బయట పెట్టినప్పుడు సుపారీ, ఆన్లైన్లో సుపారీ ఇచ్చారు బిట్ కాయిన్స్లో. బట్ ఈ కేసులో ఏంటంటే స్మగ్లర్లకు కూడా ఒక నీతి ఉంటుందండి. అంటే నీతి అంటే వాడి ఫిలాసఫీ. కరప్షన్ అది చేసిన వాళ్ళకైనా మనకి, నేను చాలామంది చెప్తుంటాను యంగ్ జర్నలిస్టులకి, మన నీతి నిజాయితీ, మన ట్రూతే మనకి శ్రీరామ రక్ష అని. అంటే నువ్వు నీతిగా నిబద్ధతతో వాడిని కావాలని ఎంటబడి ట్రాక్ చేయకుండా, వాడికి లేనిపోని చెప్పకుండా, ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా, వాడి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోకుండా, వాడిని బ్లాక్మెయిల్ చేయకుండా ఉన్నంతకాలం నీ జోలికి మామూలుగా రారు. యాక్చువల్గా నా పరిశోధనలో ఒక స్మగ్లర్ కన్నా ఒక పోలీసు, ఎక్స్ పోలీసు ఉన్నతాధికారి డేంజరస్గా నాతో బిహేవ్ చేసిన రోజులు ఉన్నాయి. నా వెంట మనుషులు పంపించి, నా ఇంటికి వచ్చి ట్యాప్ చేసి, నా మీద నా ఫోన్ ట్యాప్ చేసి, ఇదంతా చేసి, సరే ఈ చేసిన వాళ్ళు ఉన్నారు. నా మీద తప్పుడు కేసులు పెట్టాలి పెట్టి వచ్చి మా ఆఫీస్ ముందు ధర్నాలు చేసి పాత ఆఫీస్ డెక్కన్ క్రానికల్లో ఉన్నప్పుడు అట్లా చేసిన వాళ్ళు ఉన్నారు.
ఏదో ఒక రకంగా మిమ్మల్ని లో చేయాలి.